పార్లమెంట్ ఎన్నికలు ముంచుకొస్తున్న వేళ మరో వివాదం ఇప్పుడు తెరపైకొస్తోంది. ఒక పోస్టర్ దేశవ్యాప్తంగా రాజకీయ పోరు రాజేస్తోంది. అయోధ్య రాముణ్ణి మోదీ చేత్తో పట్టుకుని నడిపించుకు వెళుతున్న పోస్టర్ పై వివాదం చెలరేగింది. కర్ణాటక బీజేపీ యూనిట్ దీన్ని రిలీజ్ చేసింది. అయితే ఈ పోస్టర్ పై ఇప్పుడు రాజకీయ రచ్చ రగులుతోంది.
బాలరాముణ్ణి చేయి పట్టుకుని గుడి లోపలకు ప్రధాని మోదీ తీసుకువెళ్తున్న పోస్టర్ ఇప్పుడు రాజకీయ సెగలు రాజేస్తోంది. బీజేపీ పోస్టర్పై కాంగ్రెస్తో పాటు ఇతర విపక్షాలు విమర్శలతో విరుచుకుపడుతున్నాయి. బీజేపీపై కాంగ్రెస్, శివసేన, జేడీయూ విమర్శల దాడి చేస్తున్నాయి. మర్యాద పురుషోత్తముడికే దారి చూపించేటంత గొప్పవాడా మోదీ అంటూ విపక్షాలు అటాక్ చేస్తున్నాయి. ఇది హిందువుల్ని అవమానించడమే అంటోంది కాంగ్రెస్. అయితే ఇందులో తప్పేం లేదంటోంది బీజేపీ. తాము రాముడి సేవకులమంటున్నారు బీజేపీ నేతలు. అయితే లోక్సభ ఎన్నికల ముందు వ్యూహాత్మకంగానే బీజేపీ ఈ పోస్టర్ రిలీజ్ చేసిందా అనే అనుమానాలు కొందరు వ్యక్తం చేస్తున్నారు. సార్వత్రిక ఎన్నికల వేళ రామమందిరం క్రెడిట్ పూర్తిగా బీజేపీదే అనే మెసేజ్ దీని వెనుక ఉందా? ఈ పోస్టర్ వివాదంతో హిందీ రాష్ట్రాల్లో బీజేపీకి కలిసిరానుందా? ఇప్పుడు దీనిపై రాజకీయ చర్చ రచ్చ జరుగుతోంది. సుదీర్ఘకాలం అధికారంలో ఉన్న కాంగ్రెస్ అయోధ్య రామమందిర నిర్మాణంలో విఫలమైందని, ఇప్పుడు తమపై విమర్శల దాడితో సాధించేది ఏమీ లేదని బీజేపీ కౌంటర్ ఇస్తోంది. బీజేపీ పోస్టర్పై కాంగ్రెస్ విమర్శలు గుప్పిస్తోంది. ఇది రామభక్తుల్ని అవమానించడమే అంటోంది. రాముడి కంటే మోదీనే గొప్పవాడిగా చూపిస్తారా అంటూ కాంగ్రెస్ ప్రశ్నిస్తోంది. ఇది అవమానకరం, అభ్యంతరకరం అంటోంది కాంగ్రెస్. బీజేపీ చర్యతో హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయన్నారు టీ కాంగ్రెస్ నేత విహెచ్.
భారతదేశంలో ఏ హిందూ సమాజాన్ని దేవుణ్ణి పూజిస్తున్నట్టు ప్రతి భక్తుడు కూడా హర్ట్ అయిండ్రా బాబు. రాముడు ఎక్కడా, నరేంద్ర మోడీ ఎక్కడ? ఆ బ్యాక్ నుంచి ఫోటో ఎట్లా కనిపిస్తుంది? రాముని ఈయన పట్టుకపోతున్నట్టుంది. ఇది చాలా అన్యాయం. ఇది ప్రతి హిందూ వాళ్ళు కూడా, రామభక్తులు అనేవాడు ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి. ఈ ఫోటో ఎట్లా పెట్టుతాడండి అంటే రాముని పట్టుకపోతాడు. అయినా రాముడే అందరికీ దేవుడు.
ఇక బీజేపీపై శివసేన కూడా విమర్శల బాణాలు సంధించింది. రామమందిరం బీజేపీ ప్రాపర్టీనా అని శివసేన ప్రశ్నించింది.
उद्धव ठाकरे जी ने कहा है कि बार बार रामलला का जो रा, राजनीति कर रहे हैं ना, रामलला के नाम पर वोट मांगना, हमने मंदिर बनाया, हमने ये किया, फिर हमने क्या किया, हमने क्या किया फिर? देखिए, रामलला किसी की पर्सनल प्रॉपर्टी नहीं है। रामलला देश की अस्मिता है। ये भारतीय जनता पार्टी वाले उनको किडनैप करना चाहते हैं रामलला को।
ప్రతిపక్షాలకు బీజేపీ కౌంటర్ ఇస్తోంది. రామమందిర నిర్మాణాన్ని వ్యతిరేకించిన వాళ్ల విమర్శలు ఇవి అంటూ ఆరోపణల్ని కొట్టిపారేస్తోంది. సార్వత్రిక ఎన్నికల వేళ ఈ పోస్టర్ వార్ మరింత రాజుకునే సూచనలు కనిపిస్తున్నాయి.